దాసన, ఇంకో విషయం చూడు.
అన్నా చెప్పన్నా.
పివి సింధు ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో బ్యాడ్మింటన్ మహిళ సింగిల్స్లో పోటీ చేసింది, పార్టిసిపేట్ చేసింది.
ఓకేనా.
ప్రీ క్వార్టర్స్లోనే ఓడిపోయింది. ప్రీ క్వార్టర్స్లోనే, ఇంకా క్వార్టర్ దాకా కూడా వెళ్ళలేదు. క్వార్టర్స్, సెమీస్, తర్వాత ఫైనల్. ప్రీ క్వార్టర్స్లోనే ఓడిపోయి తిరిగి వచ్చింది. ఏంటి, చక్కగా ఎప్పుడు వెళ్ళినా కూడా ఆవిడ ఖచ్చితంగా మెడల్ తీసుకొచ్చేది ఒలింపిక్స్కి వెళ్తే.
అసలు అమ్మాయి ఓడిపోయినట్టు చరిత్రలో ఇప్పటి వరకు నేను చూడలేదు. లేదు.
లేదు, ఎప్పుడు వెళ్ళినా మెడల్ తీసుకునే వచ్చేది. ఏంటి కారణం, ఏంటి ఇలా ఎందుకు ఓడిపోయింది, ఏంటి రీజన్ ఏంటి?
అసలు ఆమె ఓడిపోయిందంటే నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఆమె ఎప్పుడు వెళ్ళినా మెడల్ తీసుకుని వచ్చేది, మంచి పేరున్న ఆమె మహిళ.
అవును,
ఆమె చేసిన తప్పేందంటే ఐరన్ రెగ్గుం కలిసింది
ఐరన్ లెగ్ని కలిసిందా రోజేనా?
రోజాని.
ఓకే. ఏది ఈ ఒలింపిక్స్కి వెళ్ళక ముందు?
వెళ్ళక ముందు ఇక 2 days 3 daysలో వెళ్తుంది అనగా రోజాని కలిసింది. సరే, ఈమెదే పెద్ద ఐరన్ లెగ్, ఏమే ఐరన్ లెగ్ అంటే ఏమేం చేసింది, ఇంకా పెద్ద ఐరన్ లెగ్ కాడ తీసుకెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకుపోయిందా సింధుని? ఓకే.
ఫోటో చూపిస్తాను, తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి కలిసింది.
ఓకే.
వాళ్ళిద్దరిని కలిసినందుకు ఆమెకు పాపం శని ఆమె చుట్టుకుంది. ఎందుకంటే వాళ్ళ దరిద్రమే బాగాలేదు. ఇగో ఈమె మ్యాచ్కి ముందు
ఓకే.
ఫస్ట్ ఈమె వెళ్ళింది రోజా అక్కడికి ఒక్కదానికాడికి వెళ్తే రోజా తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి కాడ కల్పించింది.
ఓ ఓకే.
మ్యాచ్ కథం. ఇది పెద్ద ఐరన్ లెగ్ రోజా. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మా కేసీఆర్ దగ్గరికి వచ్చి కలిసింది కదా. ఏమైంది బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు
పోయిందిగా, నామనవాళ్ళు లేకుండా పోయింది.
ఏం లేకుండా పోయింది.
అవును.
కవిత పోయి జైల్లో కూర్చుంది. ఎలక్షన్స్ ముందు
కవితను కలిసిందా? కేసీఆర్ కూతురు కలిసిందా?
కవిత కూడా కలిసింది కదా, జైలుకి వెళ్ళింది.
ఆవిడ జైలుకి వెళ్ళింది.
కేసీఆర్ ఓడిపోయిండు, కాలేరికి ఇంట్లో పడ్డాడు. పాపం ఇప్పుడు కేటీఆర్ అసెంబ్లీ చుట్టూ పిక్చర్ లెక్క జగన్మోహన్ రెడ్డి ఎట్లా చేస్తున్నాడో కేటీఆర్ కూడా అట్లా చేసుకుంటూ ఇటు తిరుగుతాడు.
తిరుగుతున్నాడు.
అంటే ఐరన్ లెగ్ ప్రాబ్లం అట్లా ఉంటుంది.
అంటే ఇవి మొన్న ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడుకి ఓట్లు వేస్తే వర్షాలు పడవు, ఓట్లు వేయకండి అని చెప్పింది.
చెప్తా,
ఐరన్ లెగ్ చంద్రబాబు అని చెప్పింది ఈవిడ రోజా.
ఐరన్ లెగ్ ఎవరిదో ఇప్పుడు ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే రోజా నోరే పెద్ద గబ్బు, దాని నోట్లో నోరు పెట్టినా అంటే మన నోరే ఖరాబ్ అయింది.
అవును.
అసలు దాని మాటలకు మనం, దాని వాక్యాలకు మనం రిప్లై చేయడం అవసరం లేదు.
అవును.
కానీ ప్రజలకు నిజాలు తెలవాలి కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు గత 5 సంవత్సరాలు ఏ రోజైనా వర్షాలు పడ్డాయా?
లేదు, ఎప్పుడు లేదు, లేదు, ఏ రోజు లేదు.
ఏ రోజు పడలే. చంద్రబాబు నాయుడు గారు గెలిచినాక ఆయన ప్రమాణ స్వీకారం రోజే వర్షం పడింది.
అవును.
అవును కదా,
అంతెందుకండి, నిన్న వర్షంలో పెన్షన్లు పంచిండు.
పింఛన్లు ఇచ్చేటప్పుడు వర్షం పడింది. అవును అవును,
మరి ఐరన్ లెగ్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదా, చంద్రబాబు నాయుడు గారిదా?
జగన్దే మరి, జగన్దే ఈ లెక్కను చూస్తే అంతే.
అంతే కదా. అందులో టీమిండియా ఐపీఎల్ కూడా
ఐపీఎల్ అవును
దీన్ని నోరేందో పాపం అన్ని మ్యాచ్లు గెలుచుకుని వచ్చిన వాళ్ళు, ఇది అన్నది వాళ్ళు ఓడిపోయారు.
ఓడిపోయారు. వాళ్ళ అబ్బాయి కూడా తిట్టాడంట అన్నప్పుడు.
వాళ్ళ అబ్బాయి కూడా ఇప్పుడు పివి సింధు కూడా రోజా ఫోటో మీద ఉత్తమాన్ని ఉంచిందంట.
అవునా?
ఎందుకే నువ్వు నాకు కలిసినావు, ఆల్రెడీ ఐపీఎల్ అప్పుడు, తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు, వీళ్ళంటప్పుడు అందరూ నీ గురించి చెప్పిళ్ళు. అసలు ఫస్ట్ ఈమెకు రోజానే ఈమె దగ్గరికి వెళ్ళింది కలవడానికి. అప్పుడు పివి సింధు నేను లేను, బిజీగా ఉన్నా, నేను కలవను అని చెప్తే 2 గంటలు వాళ్ళ ఇంటికాడ కూర్చొని మరీ కలిసింది.
కలిసింది.
దరిద్రం అంటే అట్లనే ఉంటుంది. ఇక రెండు గంటలు కూర్చొని ఆమె కలిసేదాకా ఉండి కలిసి ఆమె జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకొని పోయింది. ఇప్పుడు ముఖం మీద తూ అని ఉంచిందంట. నా దరిద్రం ఏందో, నేను చక్కగా నేను పోయి ఆడుకోక నిన్ను కలిసి నేను పోయి ఈరోజు నేను ఓడిపోయినా.
ఓడిపోయింది పాపం.
పాపం అసలు ఎప్పుడు ఓటమి అనేది ఎప్పుడు ఓడిపోలే, మెడల్ తెచ్చేది పాపం, మంచి పేరున్న వ్యక్తి కదా, ఎప్పుడు ఓడిపోలే పాపం.
ఎప్పుడు లేదు ఆ ట్రాక్లో, ఒలింపిక్స్లో ఎప్పుడు మెడల్ తెచ్చేది. అవును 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 అవును.
ఎప్పుడైతే ఈ రోజుని కలిసిందో ఈ దరిద్రదాన్ని దీన్ని కలిస్తే కథం ఇప్పుడు వైసీపీ సర్వనాశనం అయిపోవడం దీన్ని గబ్బునోరే కదా.
ఓకే, గబ్బునోరే.
ఈ గబ్బునోరు ఉంది, ఇంకా ఈ గబ్బునోరు నేను ఇంకెందుకు వెనక తిప్పుకుంటానో నాకు అర్థమైతే లేదు. మరి విజయమ్మ గిట్లా లేదు కదా, మరి దీని మీద ఏమైనా స్కెచ్ చేసిండో నాకు తెలియదు, కానీ అందుకే దగ్గర దగ్గర తీసుకుంటాను అంటున్నాడు. కానీ ఈ గబ్బునోరు అప్పుడు గతంలో టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఇది ఎప్పుడైతే బయటికి పోయిందో టీడీపీకి మంచి రోజులు వచ్చినాయి.
మంచిగా ఉంది. అవును అవును
ఇప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఇది ఉన్నప్పుడు ప్రతిరోజు ఏదో ఒకటి పెంట జరిగేది.
అవును
ఇది టీడీపీ నుండి ఎప్పుడైతే కాలు బయట పెట్టిందో అప్పుడు టీడీపీకి మంచి రోజులు వచ్చినాయి.
అవును. ఇది బయటికి పోగానే 2014లో చంద్రబాబు గారు గెలిచారు.
చంద్రబాబు సీఎం అయ్యిండు, ఇప్పుడు కూడా పోయిండు మంచిగా, మళ్ళీ సీఎం అయిలో మంచి పాలన ప్రజలకు అందిస్తున్నారు.
సేమ్
ఇది 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డితోని ఎమ్మెల్యేగా చేసి మినిస్టర్ చేసిండు, పార్టీని 11 పడగొట్టింది.
11 పడగొట్టింది. అవును.
ఈ మాత్రం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెచ్చుకొని దాన్ని దూరం పెట్టి లేపేస్తాడు నాకు తెలిసి. ఒకవేళ లేపేయకుండా అట్లనే చెల్లె పగలు చెల్లె ఇంకా నాకు తెలియదు ఏమంటారు మరి, అట్లా అనుకుంటే దగ్గర ఉంచుకున్నాడు అనుకో, 11 కాస్త 0 అయితే అసలు 0 పార్టీ పోయినా జగన్మోహన్ రెడ్డికి ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే ఆయనకు ఫస్టే తెలుసు నా పార్టీ ఎక్కువ రోజులు ఉండదు, ఆయన పార్టీ పెట్టుకునేటప్పుడే తెలుసు ఆయనకు.
అవును, అందుకనే అంత దారుణంగా దోచేసుకున్నాడు ఆయన.
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆయన పార్టీ స్థాపించినప్పుడే ఆయన ఒకటి ఫిక్స్ అయినాడు. అప్పుడు ఆయన సహచరులు ఉన్నప్పుడు ఇప్పుడు ఇలాంటివన్నీ వివేకానంద రెడ్డికి తెలుసు కాబట్టి వివేకానంద రెడ్డిని లేపేసిండు.
అవును అవును.
ఇలాంటివన్నీ తెలుసు అంట, మన పార్టీ ఎక్కువ రోజులు ఉండదు, మనం ఏంటంటే అధికారంలోకి ఒకసారి వస్తాం అంతే. ఆ ఒకసారి వచ్చినప్పుడు 5 సంవత్సరాలు అధికారంలో ఉంటే మనం 50 సంవత్సరాలు సరిపోయేంత దోచుకొని పెట్టుకోవాలి.
దోచుకుని
అని అప్పుడే ఫిక్స్ అయ్యి ఈ 5 సంవత్సరాలు అంత అరాచకాలు చేసి అంత భూ కబ్జాలు అన్నీ చేసుకుని మంచిగా సెటిల్ అయి పెట్టిళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అవి కాపాడుకొని అంటే జైలు పోకుండా ఉండడమే వాళ్ళు ఇప్పుడు చూసుకునేది. ఈ రోజాను మళ్ళీ 2 సార్లు కలిసిండు అనుకో కథం గోవిందా గోవింద అవుతాడు.
అవును. ఆ.
ఇప్పుడు పార్టీ అయితే మళ్ళీ రాదు, పార్టీ రాదు.
ఆ. రాదు మళ్ళీ. మరి ఇక జీవితంలో రాడిక జగన్మోహన్ రెడ్డి.
వైసీపీ పార్టీ వచ్చే ఎన్నికల వరకు ఉంటుందో ఉండదో తెలియదు, జెండా వేగడమే, దాన్ని తీసి మరి ఏదో కాంగ్రెస్లో కలుపుతారు అది ఇది అంటారు,
ఓకే. ఓకే. కాంగ్రెస్ కలపడం ఏమో కానీ ఇవాళ వచ్చిన వార్త ఏంటంటే నిన్న ఏదో పాస్పోర్ట్ రెన్యూల్ చేయించుకున్నారంట మొగుడు పిల్లలు ఇద్దరు, జగన్ భారతి.
ఈడు ఉండరు ఇక.
ఇప్పుడు ఇండియా వదిలిపెట్టి పారిపోతారు లండన్ అంటున్నారు. ఎందుకంటే చాలా కేసులు బుక్ అవుతున్నాయి ఇప్పుడు. అందరు నాయకులు దోపిడీలు చేస్తారు, అందరి వెనకాలే వీళ్ళిద్దరే ఉన్నారు మొగుడు పిల్లలు.
పాపం ఊరికే పోదు కదండి, పాపం ఊరికి ఎందుకు పోతుంది?
సో ఆ కేసులన్నీ బుక్ అయితే జైలుకి పోతామని చెప్పి ఎందుకు వచ్చిందని చెప్పి లండన్ పారిపోయే ఆలోచనలో ఉన్నాడంట. ఆరోగ్య సమస్య.
ఎందుకంటే ఏ తప్పు చేయని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీదే అన్ని కేసులు పెట్టి అంత ఇబ్బంది పెట్టి ఒక మచ్చలేని చంద్రుడు లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని జైల్లో పెట్టి జైల్లో కూడా ఎంత ఇబ్బందులు పెట్టిళ్ళు.
అవును అవును.
కనీసం దోమలు కొడుతున్నాయి అంటే ఈ గబ్బునోరిది అప్పుడు కూడా ఇదే అన్నది, ఈ గబ్బునోరిదే అప్పుడు కూడా ఏముంది, ఏంది జైల్లో దోమలు కొట్టకుండా రంబాబు రోజు వచ్చి కొడితే
అది అప్పుడు ఇదే అన్నది. అవును. రంభ ఊర్వశి వచ్చి కన్ను కొడతాయా అని అంది.
అది ఈ గబ్బునోరుతో అందుగా ఆ పాపం ఊరికి ఎట్లా పోతుంది?
అంది అంది అన్నది. అవును.
ఇప్పుడు నీకు కొడతారా, నీకు కొడతారు, కన్ను గిన్నె అన్నీ కొడతారు నీకు.
అవును. ఓకే అన్న.
ఓకే
దాసన్న, ఈ రోజాది మొత్తానికి గబ్బునోరు, దీని కాలు ఐరన్ లెగ్ అంటావు.
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి అయినా ఎప్పుడైనా మేల్కొని ఆ రోజుని పక్కకు పెడితేనేమో జైలుకు పోతాడు. కానీ కొంచెం
ఎందుకు వాళ్ళిద్దరు పక్కన ఉంటేనే మనకి మంచిది.
మనకు మంచిది.
జగన్మోహన్ రెడ్డిని తొక్కుతుంది ఎప్పుడు
జగన్మోహన్ రెడ్డి ముంచేయాలంటే ఎవరు కాదన్న, రోజా ఒకటి చాలు.
రోజానే. అవునా?
జగన్మోహన్ రెడ్డిని రోజా ఒక్కటి చాలు.
రోజు చాలా అంటారు.
రోజా ఉంటే జగన్మోహన్ రెడ్డి.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
రైట్ అన్న.